మొక్కజొన్న పొత్తులు ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తున్నాయి కదండి, వాటితో డిఫరెంట్గా పకోడీ చేసుకుందాము. రండి మరి చూసేద్దాం. Welcome to versatile Sunitha.
వర్షాకాలం మీకు ఎక్కడ చూసినా మొక్క పొత్తులు కనిపిస్తూ ఉంటాయి కదా, చక్కగా చిప్పట చినుకులు పడతా ఉంటుంటే రోడ్ సైడ్న బొగ్గుల మీద కాలుస్తుంటే భలే మంచి వాసన వస్తుంది. ఇలా మొత్తం మంచిగా తీసేసుకొని నీట్గా విరగొట్టండి. వీటిని ఒలవకుండా కత్తితోటి కట్ చేసుకోండి, ఎందుకంటే ఒలిచారనుకోండి ఆయిల్లో పాప్ అవుతుంది అనమాట, అంటే పేలుతూ ఉంటాయి. సో ఇలా కట్ చేసుకుంటే ఆ మొదలు దీనికే ఉండిపోతుంది, సో పేలవు.
కంకులు మరీ పాలుగారేంత లేత కాకుండా లేత ఉండేలాగా చూసుకోండి. సో ఇక్కడ నేను రెండు కంకుల యొక్క corn తీసుకున్నాను.
ఇప్పుడు దీంట్లో మసాలా కోసము అంటే రెండించుల అల్లం ముక్క అండ్ రెండు పచ్చిమిరపకాయలని, అలాగే దీంట్లో కొన్ని ఇప్పుడు మీ చేతి పిప్పళ్ళు, వెల్లుల్లి చి పల్లీలు, వీటన్నిటిని చక్కగా
దంచేసుకోండి.
మీరు ఇవి పచ్చి వేసుకున్నా పర్లేదు, ఎందుకంటే మనం వాటిని వేయిస్తాం కదా పకోడీలని, అప్పుడు ఇవి కూడా వేగిపోతే చాలా బాగుంటుంది. దీన్ని దీంట్లో ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి కావాల్సిన పదార్థాలు హాఫ్ ఎ టీ స్పూన్ పసుపు అండ్ కారము. మీకు కొంచెం స్వీట్గా ఉంటుంది కదా స్వీట్ corn, కొంచెం కావాలనుకుంటే ఇంకొద్దిగా వేసుకోవచ్చు. నేనైతే హాఫ్ ఎ టీ స్పూన్ వేసుకుంటున్నాను. కారము మీకు కొంచెం స్వీట్గా ఉంటుంది కదా స్వీట్ corn, కొంచెం కావాలనుకుంటే ఇంకొద్దిగా వేసుకోవచ్చు. నేనైతే హాఫ్ ఎ టీ స్పూన్ వేసుకుంటున్నాను. జీలకర్ర, సాల్ట్ ఒక త్రీ టేబుల్ స్పూన్స్, శనగపిండి వన్ టూ అండ్ త్రీ, అలాగే టూ టేబుల్ స్పూన్స్ బియ్యపిండి. ఓకే, ఇప్పుడు దీంట్లో special item desiccated coconut powder, ఇది వేస్తే బాగుంటుంది. ఇది కూడా ఒకటి రెండు అండ్ త్రీ. ఓకే, మూడు ఇవి వేసుకొని ఒకసారి మంచిగా మొత్తం కలిసేలాగా కలుపుకోండి.
ఇప్పుడు కొత్తిమీర వేసి కలిపి
కొంచెం అంత వాటర్, మనకి ముద్దలాగా రావాలి. కావాలనుకుంటే కొంచెం పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు, మరీ పిండి తక్కువైంది అనుకుంటే పిండిని కూడా కొద్దిగా అంత యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా మన మనం కలుపుకునేటప్పుడే తెలిసిపోతుందండి మనం ముద్దకు వస్తుందా లేదా అన్నది చూసుకొని కొద్దిగా తక్కువ ఏదన్నా తక్కువ అయితే యాడ్ చేసుకోవచ్చు. ముద్ద కడితే ముద్దలాగా వస్తుందా లేదా ఇట్లా. ఇది కొద్దిసేపు పొళ్ళు పొడి పిండిలు కలిపాం కదా, కొద్దిసేపు అలా పక్కన పెట్టుంచుదాం. ఇంతలోపు దీంట్లోకి మంచి గ్రీన్ చట్నీ చేసుకుందాం. ఇదిగోండి కొత్తిమీర పచ్చడికి కొత్తిమీర మంచి కాడలతోటే ఉన్నది తీసుకోండి, మనకు అన్నీ ఉపయోగపడతాయి కొత్తిమీర పచ్చడికి. ఓకే,
ఒక బంచ్ తీసుకోండి కొత్తిమీర, అలాగే రెండు పచ్చిమిరపకాయలు, హాఫ్ ఇంచ్ అల్లం ముక్క, కొద్దిగంత పుదీనా, just ten to fifteen leaves అయితే సరిపోతుంది. అలాగే ఒక టమాటో అండ్ కొద్దిగంత నిమ్మరసం, ఎక్కువ వద్దు, కొద్దిగా సరిపడ్డంత సాల్ట్ వేసి కొద్దిగంత జీలకర్ర వేసి ఇక గిర్రమని చేయండి అంతే. ఇప్పుడు ఈ గ్రీన్ చట్నీని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేడెక్కాక దీన్ని ఉండలుగా చేసుకొని వేసుకోండి. ఇలా చేస్తేనే corn విడిపోకుండా ఉంటుంది. ఉండల్లాగా ఇలాగ ఈ విధంగా ఈ షేప్లోనే చేసుకోండి. అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. వేసిన వెంటనే కలపకూడదని గుర్తుంచుకోండి. ఇక ఇవి వేగినాక తీసేసుకోవడమే అంతే. యమ టేస్టీగా ఉండే corn pakoda.
చూడండి ఎంత చక్క క్రిస్పీగా సౌండ్ వస్తుంది చూసారా.
మనం తయారు చేసుకున్న గ్రీన్ చట్నీ అండ్ పక్కన టమాటో కెచప్.
ఇదిగోండి, వేడిగా ఉంది. గ్రీన్ చట్నీతో.